Three thousand.
నేను వచ్చేసా, నువ్వెక్కడా? హలో, ఇక్కడే అంటే ఎక్కడా?
ఇక్కడే ఉన్నా. ఎల్లో బెంచ్ మీద.
ఇక్కడ ఎన్ని ఎల్లో బెంచెస్ ఉన్నాయి?
ఒకటే.
ఇద్దరు ఒకటే బెంచ్ మీద కూర్చొని ఉంటే నువ్వు నా పక్కన లేవే.
నువ్వు నా పక్కన లేవుగా.
నువ్వు నిజంగా వచ్చావా, అబద్ధం చెప్తున్నావా?
హేయ్, దీనికి కూడా అబద్ధాలు చెప్తారా? నేను ఇక్కడే ఉన్నా.
నేను ఇక్కడే ఉన్నా, నువ్వు కన్ఫర్మ్గా అబద్ధం చెప్తున్నావు. నువ్వైతే రాలేదు ఇక్కడికి.
నువ్వు ఇండియా హైదరాబాద్లోనే ఉన్నావా లేక పాకిస్తాన్ హైదరాబాద్లో ఉన్నావా? వెన్నెల, జోకులో త్వరగా రా, ఇక్కడ ఈదురుగాలు స్టార్ట్ అయ్యాయి.
గాలులా?
రే ఎవరా నువ్వు?
ఇక్కడ ఫార్టీ డిగ్రీస్ ఎండ కొడుతుంటే గాలులు ఎక్కడివి?
What Vennela?
You cheat!
Hello,
అంతా అర్థమవుతుంది ఇప్పుడు నాకు క్లియర్గా.
హే, పిచ్చి పిచ్చిగా మారుతున్నావు ఏంటి? ఎక్కడున్నావు?
Just shut up. నువ్వు చీటర్వి సరే, నిన్ను ఇంత ఫూలిష్గా నమ్మా చూడు, నాది నాది బుద్ధి తక్కువ. Just get lost.
నిన్ను నమ్మొచ్చాను చూడు. సి
దొంగ సచ్చినోడు, చెత్త. అసలు ఎలా నమ్మావే వాడిని? హలో, ఏంటి డబ్బులు కావాలా?
హే, డబుల్ డబుల్ అంటావేంటి? చిప్పు దొబ్బిందా నీకు? ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం? ఎందుకు రాలేదు?
చంపుతా నిన్ను. నేనొచ్చా, నువ్వే రాలేదురా ప్లాస్టిక్ డబ్బా.
నేను రాలేదా? ఈదురుగాల్లో నీకోసం ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా?
నువ్వు మళ్ళీ ఈదురుగాలు అన్నావనుకో.
సరే, ఒక్క సెకండ్ లైన్లో ఉండు, వినిపిస్తా. ఇదిగో విను. వినపడిందా?
రే, నువ్వు ముందా ఫ్యాన్ నుంచి నీ ఫోన్ తీ.
అది నిజంగానే గాలి శబ్దమే బాబు.
అవునా? అయితే ఆగు, నేను నీకు వినిపిస్తా. వినపడుతుందా?
నాకేం వినపడలేదే.
ఎందుకంటే హైదరాబాద్లో గాలులు లేవు కాబట్టి, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కాబట్టి, నువ్వు చీటర్వి కాబట్టి.
తీవ్రమైన ఈదురుగాలులతో హైదరాబాద్ వాతావరణం చాలా అస్తవ్యస్తంగా ఉంది.
టీవీ పెట్టు చూడు, రోడ్లన్నీ ఎలా అయిపోయాయో.
టీవీయా? టీవీ ఒక్క నిమిషం ఆగు, పెడుతున్నా.
వస్తుందా?
వస్తుంది. ఓయూ స్టూడెంట్స్ తెలంగాణ అజిటేషన్లో స్లోగన్స్ పాడుతున్నారు. అది నీ గాలుల్లా కనిపిస్తుందా?
తెలంగాణ స్టేషనా? ఇప్పుడు దేనికి?
ఇంకా దేనికి? సెపరేట్ స్టేట్ కోసం.
సపరేట్ స్టేటా? ఏం మాడుతున్నావు? తెలంగాణ ఇచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది కదా.
ఎవరిచ్చారు? నువ్విచ్చావా?
జోక్ చేకి విన్నలా, రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన సపరేట్ స్టేట్ ఇచ్చారు కదా.
వాళ్ళు పదేళ్లుగా కష్టపడుతుంటే ఇవ్వంది, ఇప్పుడు నువ్వు చెప్పావని ఇంకో నాలుగు రోజుల్లో ఇచ్చేస్తారా?
ఏంటి నాలుగు రోజులా? ఇవాళ డేట్ ఎంత?
Feb fourteenth
Year
Feb fourteenth two thousand fourteen రెండు వేల పద్నాలుగు.
నిజమా?
సూర్య, ఇంకా నీ డ్రామా లాప్, నన్ను ఇంకా మోసం చేయడానికి ట్రై చేయకు. Don't ever call me, okay?
ఇదేంటి సార్, సైన్స్ ఫిక్షన్ సినిమాలా ఉంది?
సినిమాని కూడా సైన్సే కదా ఇన్వెంట్ చేసింది సూర్య. అయినా పాస్ట్ నుండి ఎవరో కమ్యూనికేట్ చేయడం అనేది ఆల్రెడీ జరిగింది.
జరిగిందా? ఎక్కడా?
రష్యాలో ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ టూలో ఉండే రేడియో స్టేషన్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఉండే మనుషులకి వాయిసెస్ వినపడడం మొదలయ్యాయి. చూడండి,
ఏముంది సార్, ఎవడో ఏదో ఆ రేడియో స్టేషన్ నుంచి పంపించుంటాడు.
ఆ స్టేషన్ మూతబడి థర్టీ ఇయర్స్ అయ్యింది.
వాట్? అంటే మరి వాయిసెస్?
పాస్ట్ నుంచి వచ్చాయి, కానీ అవి ఎవరు పంపుతున్నారో తెలీదు.
వెయిట్ వెయిట్ అంటే మీరు చెప్తుంది థర్టీ ఇయర్స్ బ్యాక్ మూతపడిపోయిన ఒక రేడియో స్టేషన్ నుంచి వస్తున్న వాయిసెస్ మనకి ప్రజెంట్లో వినిపిస్తున్నాయా?
ఎగ్జాక్ట్లీ.
కొంపతీసి దెయ్యాలు ఏమైనా ఉన్నాయేమో sir.
Alexander Graham Bell telephone invent చేసినప్పుడు కూడా ఇలాగే అన్నారు. రీసెంట్గా కెనడాలో ఒక టెలిస్కోప్లో one point five billion light years distance, అంటే మన ఫ్యూచర్ నుంచి లైట్ సిగ్నల్స్ వచ్చాయి. వాటిని ఎఫ్ఆర్బీస్ అంటారు, ఫాస్ట్ రేడియో బర్స్ట్స్. వాటిని ఎవరు పంపుతున్నారో తెలీదు. ఇలాగే పాస్ట్ నుంచి ఫ్యూచర్కి, ఫ్యూచర్ నుంచి పాస్ట్కి కమ్యూనికేషన్స్ జరుగుతూనే ఉన్నాయి.
ఇది ఎలా పాసిబుల్ సార్?
అన్ని లాజిక్లు సైన్స్కి అందవు సూర్య. అందితే అవి అద్భుతాలు ఎలా అవుతాయి? ఏదైనా మనకి తెలియనంత వరకే మ్యాజిక్. అది లాజిక్కి దొరికితే మన రొటీన్ లైఫ్లో ఒక నార్మల్ విషయం లాగా అయిపోతుంది, ఈ మొబైల్ ఫోన్ లాగా. The science of today is the technology of tomorrow.
నీకు విషయం చెప్పాలరా.
చెప్పు.
ఇంతమంది జనాలు ఉన్నారు, ఎలా రా?
వీళ్ళ ఒక్క నిమిషం. హలో అంకుల్, మీ అమ్మాయి ఇక్కడ సోమాజిగూడ కాఫీ షాప్ లో ఎవరితో రొమాన్స్ చేస్తుంది, త్వరగా వస్తే దొరుకుతుంది. వాళ్ళంటే ఓకే, నీకెదురుగా రొమాన్స్.
రే ఏంట్రా ఇది?
సమాజం ఎంత పుష్టి పట్టిపోయిందిరా. ఛే, నువ్వు చెప్పు.
వెన్నెల ఎక్కడుందో నాకు తెలిసిందిరా.
ఎక్కడా?
చాలా దూరంలో.
హయత్ నగరా, చౌటుప్పల?
Two zero one four.
Door నెంబరా? ఏ ఏరియా?
వెన్నెల మనకంటే ఫైవ్ ఇయర్స్ వెనకుందిరా.
అంటే పాస్ట్లోనా?
అవును మా, అమ్మాయి టూ థౌసండ్ ఫోర్టీన్లో ఉంది, నేను టూ థౌసండ్ నైన్టీన్లో ఉన్నాను. ఇటు నుంచి అటు ఫోన్ కాంటాక్ట్ వల్ల మేమిద్దరం మాట్లాడుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఏం జరుగు
ఆదిత్య త్రీ నేను ట్వంటీ ఫోర్ నేను కూడా చూసా. ఇందాక సైంటిస్ట్ గారు కూడా చెప్పాడు కదా. ఏంటి కొంపతీసి అమ్మాయి నేను లవ్ చేస్తుందా?
తెలీదు.
అంటే నీ హాలుజినేషన్ ప్రకారం ఒక అమ్మాయి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉంది, ఇప్పుడు నేను లవ్ చేస్తుంది, కానీ నువ్వు కలవలేవు because you can't go back. పోనీ ఆ అమ్మాయి టూ థౌజండ్ నైన్టీన్లో ఎక్కడ ఉందో తెలుసా? You don't know. This is the most complicated unrealistic hypothetical love story of the century. Go to hell.
రే ఎక్కడికి?
నువ్వు పాస్ట్లో ఉండు, నేను ప్రజెంట్లో ఉంటాను. నీతో నా ఫ్యూచర్ అంటే అర్థం కావట్లేదు.
అరే
ఎలా
బిల్.
ఇప్పుడు వాడిని కలవడం అవసరం అంటావా?
నాన్న చెప్పారే, తప్పదుగా.
వాడికి ఇంకోటి.
ఎవడ్రా
ఏమైంది?
లేదు, ఆడే తీసుకున్నాడు. ఇంకోటి ప్రిపేర్ చేయి.
మరి వాళ్ళకేమిస్తావు?
అని చూస్తే దడుచుకుంటావు.
హాయ్ విన్నీ.
వెన్నెల.
హే కూల్ యార్. ఏంటి కలవాలన్నావట?
అదేంటి నాన్న మీరు కలవాలని చెప్పారు?
ఓ అలా చెప్పి పంపించాడా? మనం పెళ్లికి ముందు క్లోజ్ అవ్వాలని అలా చెప్పి ఉంటాడు.
కాఫీ షాప్కి వచ్చామా, కాఫీ తాగామా, కలిసామా, వెళ్ళిపోయామా అని ఉండాలి. ఇలాంటి కుళ్ళు జోకులు వేసావనుకో మనుషుల్ని పెట్టించి కొట్టిచ్చేస్తాను.
అమ్మాయి లక్షణాలు ఒక్కటి కూడా లేవు దీని దగ్గర.
అన్ని అబద్ధాలేనే.
ఓహో అబద్ధాలా?
నీకు ముందే చెప్పా.
నాకెప్పుడు చెప్పావు? ఓ
ఫార్టీ డిగ్రీస్ ఎండ్ అంటే ఈదురుగాలంట.
ఇంపాసిబుల్. సి
పిచ్చి దానిలో ఎంత నమ్మేశానే. నాలుగు రోజుల నుంచి ఏడుపు కూడా ఆగట్లేదు తెలుసా?
అరే విన్నిగా, ఒక ఫోన్ చేయొచ్చు కదరా.
నీతో ఎవడ్రా మాట్లాడుతున్నారు?
పోన్లేవే, వాడు చీటర్ అని తెలిసింది కదా, ఇంకా మర్చిపో.
హలో పాపా, ఎక్స్క్యూజ్ మీ.
నచ్చేసాడే సచ్చినోడు.
అది లవ్ you రా.
మధ్యలో ఈ సచ్చినోడు ఒకడు పెళ్లి పెళ్ళని ప్రాణం తీస్తున్నాడు.
What, Telangana ఇచ్చారా?
అదే కదరా టీవీలో చెప్తున్నారు.
అరే నిజమేనా? అరే నిజమేనా? సపరేట్ చేస్తారా స్టేట్? అరే అరే కన్ఫర్మ్ జోక్స్ చేయకరా. నిజంగా స్క్రోలింగ్ లో అదే వస్తుంది చూడు.
राज्यसभा में तेलंगाना का बिल पास होने पर हैदराबाद में जश्न।
ఇప్పుడు నువ్వు చెప్పావని ఇంకో నాలుగు రోజుల్లో ఇచ్చేస్తారా? వాడు ముందే ఎలా చెప్పేశాడే?
అదేగా.
హలో
హలో హలో సూర్య, ఏంటి సూర్య ఇదంతా ఎలా
చెప్పు.
అక్క, జై తెలంగాణ.
చేయగలుగుతున్నావు?
తెలంగాణ ఇచ్చేసారా?
అవును, ఇదంతా ఎలా జరుగుతుంది?
టూ థౌజండ్ ఫోర్టీన్ నాకు పాస్ట్ కాబట్టి.
నాకు ప్రూఫ్ కావాలి Surya. I can't believe this. నాకు ఇప్పుడే ప్రూఫ్ కావాలి.
మళ్ళీ ఇక్కడికి ఎందుకు?
బెంచ్ దగ్గరకు వచ్చావా?
కూర్చున్నా.
ఏ సైడ్ కూర్చున్నావు?
Right side. ఏ
నేను ఈ లెఫ్ట్ సైడ్ కూర్చున్నా. అంతా నువ్వు చెప్పినట్టే జరుగుతుంది సూర్య, ఏదో అద్భుతంలా.
నేను నమ్మలేదు, కానీ
ఇంకేదైనా ప్రూఫ్ చెప్పగలవా?
సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ అవి చెప్తే నీకు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది.
ఆ, గుర్తొచ్చింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం సినిమా రిలీజ్ అయింది, సూపర్ హిట్ అయింది.
కానీ అది మేలో రిలీజ్ అవుతుంది సూర్య, ఇది ఫిబ్రవరి.
టూ థౌజండ్ ఫోర్టీన్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో మోడీ గవర్నమెంట్ వస్తుంది, Kolkata Knight Riders twenty twenty cup కొడుతుంది.
అబ్బా, అదంతా నాకు ఫ్యూచర్ కదా. ఇంకా ఎలక్షన్స్ రాలేదు, ఐపీఎల్ జరగలేదు. ఇంకేదైనా చెప్పు సూర్య.
ఇంకేం ప్రూఫ్ కావాలి నీకు?
ఈ రోజు ఏం జరిగిందో చెప్పు. తెలంగాణ బిల్ పాస్ అవ్వడం కాకుండా ఇవాళ ఇక్కడ రైట్ here ఏం జరిగిందో చెప్పు నాకు.
పిచ్చా నీకు? ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడేం జరిగిందో నాకెలా తెలుస్తుంది? నాకు గుర్తున్న పాస్ట్ అంతా నీకు చెప్తున్నా, పాస్ట్లో జరిగింది మాత్రమే నీకు చెప్పగలను.
Wait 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 నువ్వు పాస్ట్లో జరిగింది చెప్పగలవు అంతేగా?
హ్మ్, అవును. అయితే
వెయిట్ వెయిట్ చెప్తాను,
ఏం చేస్తున్నావు?
ఒక్క నిమిషం ఆగు, చెప్తాను చెప్తాను ఆగు.
ఏం చేస్తున్నావు?
ఒకే ఒక సెకండ్ ఆగు.
అరే ఏంటి?
నీ లెఫ్ట్కి చూడు, నీ లెఫ్ట్కి బెంచ్ పైన చూసావా?
ఆ? అద్భు అద్భుతం.